ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఆగస్టు నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ప్రతి నెల 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాల్లో భాగంగా ఈ నెలలో 17వ తారీఖు శనివారం శని త్రయోదశి. ఆ రోజు సామూహికంగా నవగ్రహ నక్షత్ర హోమాలతో పాటుగా సకల సౌభాగ్యాలు సంపదలు ఇచ్చేటువంటి లక్ష్మీ హృదయం హోమం జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. మన టారో రీడింగ్ చెప్పే పరిహారాలు వాటితో పాటుగా ఈ హోమం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు జాయిన్ అవ్వాలి దీంట్లో అనుకుంటే ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత ప్రత్యేకమైన వీడియో వస్తుంది చూడండి. విధి విధానాలు దాంట్లో చెప్తాను. అలాగే ఎవరైనా జాతక పరిశీలన కోసం ఎవరైనా సంప్రదించాలనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్లో మాట్లాడచ్చు. పుట్టిన తేదీ సమయం లేని వాళ్ళు ప్రశ్న విధానంలో తెలుసుకోవాలి టారో రీడింగ్ ద్వారా అనుకుంటే మీరు వ్యక్తిగతంగా వచ్చి కలవలసి ఉంటుంది. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. టెంపరెన్స్ ఇంకొకటి తీసుకుందాం. 8 ఆఫ్ కప్స్ ఇంకొకటి తీసుకుందాం. Page of pentacles. తొందరపాటు తగ్గాలి, చిరాకు తగ్గించుకోవాలి. మనం ఏం చేస్తామని భవిష్యత్తు బాగుంటుంది అని ప్లాన్ చేసుకోవాలి. సిస్టమేటిక్గా ఆలోచించాలి. తొందరపాటు ఉండకూడదు, ఫ్రస్ట్రేషన్ ఉండకూడదు, విసుగు చిరాకు తగ్గించుకోవాలి. ఈ మూడు ముఖ్యమైనవి. ఏ పని చేసినా కానీ 1-2 సార్లు పర్యవసానం ఆలోచించి ఇల్లు మారాలనుకుంటున్నారా, ఉద్యోగం మారాలనుకుంటున్నారా, ఏదైనా చేయాలనుకుంటే చేంజ్, లైఫ్లో మేజర్ చేంజెస్ ఏమైనా చేయాలనుకుంటే 1-2 సార్లు ఆలోచించండి. మనం ఎప్పుడూ కరెక్టే చేస్తామని ఎప్పుడూ అనుకోకూడదు. తెలుసో తెలియకో తొందరపాట్లు పొరపాట్లు అందరూ చేస్తారు. చేసిన పొరపాటు మళ్ళీ రిపీట్ అవ్వకుండా సరిదిద్దుకోవాలి. ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు గతంలో మనం ఎలాంటి సమస్యలు మనం ఏం చేసాము, ఏ నిర్ణయం తీసుకున్నాం అది ఆలోచించండి. మీకు సహాయం దొరుకుతుంది. మీకంటే వయసులో చిన్నవాళ్ళు సలహాలు ఇస్తే నాకంటే చిన్నవాళ్ళు వీళ్ళు సలహాలు ఇవ్వడం నేను పాటించడం ఏమిటి అని చెప్పి అనుకుని నిర్లక్ష్యంగా ఉండొద్దు. వయస్సుకి ఇచ్చే సలహాకి సంబంధం లేదు. మెచ్యూరిటీ, ఆలోచన విధానం ఎవరిది వాళ్ళది ఉంటుంది. అందువల్ల ఎదురు గౌరవించండి, వాళ్ళ సలహాలు పాటించండి, జీవితం నుండి సమస్యలు సరిదిద్దుకోండి. అలాగే ఇష్టం లేని పనులు, ఇష్టం లేని మనుషుల్ని అవాయిడ్ చేయడం మంచిదే. కానీ అలా అవాయిడ్ చేయడం వల్ల మీరు ఒంటరితనం ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒంటరితనం ఫీల్ అవ్వకుండా చూసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 3 of wands, present Page of wands, future, four of wands. మీ గతంలో కొన్ని శుభవార్తలు అంటే కొన్ని ఉద్యోగంలో వృద్ధి కానీ, ఆర్థికమైన వృద్ధి కానీ, బంధుమిత్రులు రాకపోకలు, కొత్త పరిచయాలు మీ పాస్ట్లో. ప్రజెంట్లో ఈ 15 రోజులు పెద్దగా మూమెంట్ ఏముండదు, స్తబ్దంగా అలా సాగిపోతుంది కాలం. మీరు ఏదైనా మార్పులు చేయాలి అని కోరుకుంటే అంత అనుకూలమైన కాలం కాదు. మీకు మొట్టమొదటి చెప్పాను కదా, తొందరపడకుండా నిదానంగా ఉండండి ఏ పనైనా కానీ అని చెప్పాను కదా. అందువల్ల టైం లిమిట్ పెట్టుకుని ఎలాగైనా చేసేయాలి అని చెప్పి ఇంపాసిబుల్ పాసిబుల్ చేయాలని ప్రయత్నం చేయవద్దు. ఆ ప్రయత్నం ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఫ్యూచర్ కార్డులో 4 ఆఫ్ వ్యాండ్స్ బాగుంది. ఫ్యూచర్ కార్డులో జాయ్ఫుల్ వాతావరణం ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. పిల్లల పెళ్ళిళ్ళు కానీ, ఉద్యోగంలో మార్పులు కానీ ఇలాంటివి అనేక రకాలైన మార్పులు జరిగే అవకాశం ఫ్యూచర్ కార్డులో కనబడుతుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 9 ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా 8 ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా మీరు ఏదో రకరకాలుగా ప్లాన్లు వేసుకుంటూ ఉంటారు. ఇలా చేయాలి, అలా చేయాలి, ఈ రకమైన ఈ వీకెండ్లో ఎలా చేయాలి, ఈ హాలిడే వస్తే ఎలా చేయాలి, అవేమీ జరగవు. నడిచిపోతే రొటీన్ లైఫ్ నడుస్తూ ఉంటుంది. పెద్దగా మార్పులు చేర్పులు అంటే ఏమీ జరగవు కుటుంబ పరిస్థితులు, కుటుంబ విషయాలకు సంబంధించి. సామాజికంగా కూడా మిమ్మల్ని ఎవరూ పట్టించుకోరు, మీరు కూడా ఎవరిని పట్టించుకోరు. మీరు కూడా ఎవరితో ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వరు, ఎక్కువ ఇంటరాక్షన్ ఉండదు. మిమ్మల్ని కూడా ఎవరు పెద్దగా పట్టించుకోరు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు అలాగంతే తప్ప ఎవరి నుంచి ఏది ఆశించరు, మీ నుంచి కూడా ఎవరు ఏది ఆశించరు. ఫలానా పని చేసి పెట్టాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఎవ్వరు మీ నుంచి ఆశించరు. వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్ళిపోతూ ఉంటారు, మీ పని మీరు చేసుకుపోతూ ఉండడం అంతే. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఏదైనా శాలరీ హైక్ కానీ, జాబ్లో ప్రమోషన్ కానీ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో మంచి వృద్ధి కనబడుతుంది, బాగుంటుంది. సహాయం దొరుకుతుంది. మంచి ప్రాజెక్టులో వెళ్ళడం కానీ, ఒకవేళ మీరు క్లయింట్ లొకేషన్లో పనిచేస్తూ ఉంటే క్లయింట్ డైరెక్ట్గా మిమ్మల్ని తీసుకోవడం కానీ, ఇలాంటివి అనేక రకాల మార్పులు మీకు కనబడుతున్నాయి, బాగుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? జస్టిస్. గట్టిగా ప్రయత్నం చేస్తే మీకు 25వ తారీఖు తర్వాత ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజులో అవకాశం తక్కువ. మీరు అలాగే ఎవరన్నా ఈ ఫేక్ ఎక్స్పీరియన్స్లో పెట్టి చేసి ఉంటే కనుక ఆ ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ చేస్తున్న జాబ్లో థర్డ్ పార్టీ వెరిఫికేషన్ వాటిలో ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోవాలి. వ్యాపారం చేసేవాళ్ళు ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు ఇంకార్డు తీసుకోవాలి. స్టార్. మోసపోవద్దు. మీ పని మానేసి పక్క వాళ్ళ పని మీద దృష్టి పెట్టి పక్క వాళ్ళ ఏదో చేయాలని చెప్పి తిరిగి మీ టైము డబ్బు వేస్ట్ చేసుకోవద్దు. ప్రశాంతంగా ఉండండి. ఎమోషన్స్కి గురవ్వద్దు. ఎలాంటి ట్రాపుల్లో పడద్దు. ఈ హ్యాండ్ ట్రాప్స్ అంటారు కదా, అనవసరంగా ఓ మిస్డ్ కాల్ వచ్చింది మళ్ళీ కాల్ బ్యాక్ మనం చేసి ఓ ఫేక్ కాల్స్ ఏవో వచ్చి డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా చూసుకోండి. మోసపోవద్దు, ఏ రకంగా కూడా మోసపోవద్దు. ఎవరితో చనువుగా మాట్లాడని video calls, unknown persons video calls చేస్తే వీడియో కాల్స్ లిఫ్ట్ చేసి ఇలా చేశారు మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.
ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 9 of pentacles. ఆర్థికంగా ఏ సమస్యలు ఏమి ఉండవు, సరిపడిన డబ్బు వస్తూ ఉంటుంది, ఇబ్బంది ప్రత్యేకంగా ఏమీ ఉండదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎంపరర్. కొంచెం వయసు రీత్యా వచ్చే ఇబ్బందులు, సమస్యలు ఉంటాయి. కొంతమంది మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి వచ్చి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎక్కువగా కూర్చుని పనిచేసేవాడు కొంచెం వాకింగ్ అది చేస్తూ శరీరాన్ని రిలాక్స్ చేసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 5 of wands. చాలా సందర్భాల్లో తీవ్రమైన అంతర్మదనం జరుగుతూ ఉంటుంది. ఒక విషయానికి సంబంధించి 10 మంది నుంచి 10 సలహాలు ఇస్తారు. మీకు కొత్త ఆలోచనలు 4 ఆలోచనలు వస్తాయి. ఉన్న ఆలోచన కాకుండా ఈ సలహాలు కొత్త ఆలోచనలు వస్తాయి. ఏది చేయాలి, ఎలా చేయాలి అర్థం కాదు. అంతర్మథనం. మనం వెళ్తుంది రైటా రాంగా, చేస్తుంది రైటా రాంగా, ఎవరిని సలహాలు అడగకండి, మీకు తోచింది మీరు చేయండి. అసలు 21వ తారీఖు దాకా ముఖ్యమైన పనులు ఏమి మూవ్మెంట్లు చేయకండి. 21వ తారీఖు తర్వాత దాని పని ముఖ్యమైన పని అంటే మూవ్మెంట్ చేయాలి. పిల్లల పెళ్ళిళ్ళు కానీ, ఇల్లు మారడం, ఇల్లు అమ్మడం, ఇల్లు కొనడం, ఇలాంటి ఉద్యోగం మారడం, ఇలాంటివి ఏవైతే ఉంటాయో ముఖ్యమైన సంఘటనలు జీవితంలో దీని యొక్క ప్రభావం కొన్ని సంవత్సరాల పాటు మన మీద ఉండే పనులు ఏవైతే ఉంటాయో వాటిని ఒక 4-5 రోజులు వాయిదా వేసి ఆ తర్వాత వాటి గురించి ఆలోచించండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 9 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 6 ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థి పిల్లలకి సంతానపరంగా ఎలా ఉంటుంది? King of pentacles. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? హెయిర్ ఫ్యాంట్. మగవారికి మానసిక ఒత్తిడి తీవ్రంగా ఎదుర్కొంటూ ఉంటారు. కారణం ఏముందో అర్థం కాదు, కారణం ఏమి ఉండదు, ఏదో జరుగుతుందని భయం, లేదో మాట్లాడి ఈ మాట యొక్క పర్యవసానం ఎలా ఉందో తెలియని భయం, ఒత్తిడి పెంచేసుకుంటూ ఉంటారు. ఒకసారి వీలైతే మీ జాతకం చూపించుకోండి, ఏదైనా పరిహారం చేయాలంటే చేయించుకోండి. ఎందుకంటే గోచారరీత్యా కూడా మీకు అర్ధాష్టమ శని దోషం నడుస్తుంది, కొంత ఇబ్బందులు ఉంటాయి. ఆడవారికి సంబంధించి సామాన్యమైన పరిస్థితులు ఉంటాయి, పర్వాలేదు, మామ అనిపించుకుని నడిపిస్తూ ఉంటారు. చెప్పుకోదగిన గొప్ప గుర్తింపులు మార్పులు ఏమీ రావు, కానీ కొంత బెటర్, ఏదో కార్యసిద్ధి అవుతుండడం కొంత బెటర్. సంతానపరంగా కూడా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, అదనపు బాధ్యతలు ఉంటాయి. సంతానపరంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు, కొంత చిక్కులు చికాకులు ఉంటాయి, సహనంతో ఉండాలి. వైవాహిక జీవితంలో అనవసర ఇంటర్ఫీరెన్సు, వేరే వాళ్ళ ఇంటర్ఫీరెన్స్ ఉంటుంది, అనవసరం ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, చిక్కులు చికాకులు ఉంటాయి. సంతానపరంగా బాగుంటుంది. సంతానపరంగా కూడా కొంచెం చిక్కులు ఉంటాయి. ఎలాగంటే వాళ్ళు లేజీగా ఉండి ఏ పని మూమెంట్ చేయక, ఏం చేయక, నిర్ణయాలు మీ మీద వదిలేసి, లేదా మీరు వాళ్ళ మీద మొత్తం వదిలేసి ఈ రకమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆర్థికమైన ఇబ్బందులు సంతానపరంగా ఉండవు, కానీ అదనపు బాధ్యతలు మాత్రం ఉంటాయి. విద్యార్థి పిల్లలు బాగుంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన సమస్యలు చిక్కులు ఏముండవు, బాగుంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది?
Four of pentacles Visakha నాలుగో పాదం వాళ్ళకి. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of swords. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of wands. ఈ చెప్పిన ఇబ్బందులు చికాకులని అనురాధ వాళ్ళకి ఉన్నాయి. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, అష్టదిగ్బంధనంలో ఉంటారు, ఏ మూమెంట్ ఉండదు, ఎలా చేయాలో ఏం అర్థం కాదు. మీరు చీకట్లో కొడితే ఎవరు కొట్టారో మీకు ఏం తెలుస్తుంది, అలా ఉంటుంది. గాలితో దెబ్బలాడినట్టుగా ఉంటుంది. కనబడని శత్రువుతో తెలియని పోరాటం, ఎటు నుంచి ఎలా వెళ్ళాలి అర్థం కాదు, అయోమయం, కొంత అనారోగ్యం, ఆర్థికమైన ఇబ్బందులు ఉంటాయి. కొంచెం సహనంతో తట్టుకోవాలి. మీకు మూడో వారంతో కూడా ఈ స్థితి ఏర్పడుతుంది. అయితే ప్రతి సందర్భంలో కూడా మీకు దాన్ని తప్పించుకునే అవకాశం దొరుకుతూ ఉంటుంది. దాన్ని ఎంతవరకు మీరు వినియోగించుకుంటారు అనేది ముఖ్యమైనటువంటి పరిణామం. అది మీరు ఎలా వినియోగించడం చాలా అవసరం, వినియోగించుకోవడం, లేకపోతే ఇబ్బందులకి తీవ్రత పెరుగుతూ ఉంటుంది. విశాఖ వాళ్ళకి పర్వాలేదు, సామాన్యంగా ఉంటుంది, బిజీ బిజీగా నడుస్తుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. జ్యేష్ఠ వాళ్ళకి బాగుంటుంది, మంచి కార్యసిద్ధి ఉంటుంది. 24వ తారీఖు తర్వాత మీకు కూడా మంచి సక్సెస్ రేటు పెరుగుతుంది. నాలుగో వారం చాలా అనుకూలమైన కాలం. వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు, ఏదైనా జాబ్ రావడం కానీ, పెళ్ళవ్వడం కానీ, ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వడం కానీ, ఇలాంటివి అనేక అనేక రకాలుగా వృద్ధి కలుగుతుంది. ఇల్లు కొనుక్కోవడం ఏదైనా కానీ అన్ని రకాల శుభాలు జరుగుతాయి. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? స్ట్రెంగ్త్, ఇంకో కార్డు చూద్దాం. Three of cups. Chandi హోమం కానీ సూర్యదుర్గ హోమం కానీ చేయించుకోండి. చండీ నవారణ మూలమంత్రం హోమం చేయించుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. Seven of wands. వటుక భైరవ హోమం చేయించుకోండి. ఓం హ్రీం వం వటకాయ ఆపదోద్ధరణాయ కురుకురు వటకాయ వం హ్రీం ఓం స్వాహ చేయించుకోండి, బాగుంటుంది. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? Six of cups. కార్తవీర్యార్జున మంత్రం హోమం చేయించుకోండి. కార్తవీర్యార్జున మంత్రం కానీ మహామాయ హోమం కానీ చేయించుకుంటే బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంచెం అనురాధ వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, అనవసర విషయాలు తలదూర్చొద్దు, జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు మీరు. ఈ పరిహారాలన్నీ కూడా 17వ తారీఖు మన devaprasna కార్యాలయంలో జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.